Hi, welcome to my channel. అందరూ బాగున్నారా? ఈరోజు నేను టేస్టీ టేస్టీ కర్రీ వచ్చి పనసకాయ కర్రీ చేస్తున్నానండి. ఇందులో ఏమో టూ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాలండి. చక్కగా ఆయిల్ వేడెక్కినాక చిటికెడు ఆవాలు వేసుకుంటున్నానండి. ఇదిగోటండి, ఆవాలు వేసుకున్నాను. ఆవాలు అయితే చక్కగా వేడెక్కి చిటపట్లాడాలి, వేగాలి. తర్వాత ఒక రెండు ఉల్లిపాయలేమో సన్నగా కట్ చేసుకున్నానండి. ఇందులో ఒక రెండు పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. యాడ్ చేసుకొని ఇప్పుడు కలుపుకుందామా. ఆనియన్ అయితే చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగాలి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఫుల్గా వీడియో చూడండి. ఈ ఆనియన్లో నేను కొంచెం సాల్ట్ వేసుకుంటాను. సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని వేయించుకుంటే ఆనియన్ బాగా వేగుతాయి. చక్కగా సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని వేగితే వేయించుకోవాలి. మూత పెట్టుకొని వేయించుకోవాలండి. మళ్ళీ ఇందులో కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేశాను. యాడ్ చేస్తూ మళ్ళీ చక్కగా కలుపుకోవాలి. ఇంకా వేగాలండి, వేగలేదు, వేగుతున్నాయి. అందుకు మళ్ళీ కాసేపు మూత పెట్టుకున్నాను. మళ్ళీ మూత పెట్టానండి. ఇప్పుడు మూత తీసాను. బ్రౌన్ కలర్లో అయితే వేగాయి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా ఇలాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాలి, పచ్చివాసన పోయిన వరకు వేగాలి. అల్లం వెల్లుల్లి పేస్టు మనకి వేగాలి, వేగింది అని తెలియాలంటే ఇందులో ఆయిల్ సెపరేట్ అయిపోవాలండి. ఆయిల్ సెపరేట్ అయితే మనకి తెలిసిపోతుంది ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందని. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ ఒక టూ స్పూన్ ఉల్లిపాయ పేస్ట్ వేసుకున్నానండి. ఉల్లిపాయ చక్కగా పేస్ట్ చేసుకుని ఒక టూ స్పూన్ ఉల్లిపాయలు వేసుకు ఉల్లిపాయ పేస్ట్ వేసాను. ఆ తర్వాత ఈ ఉల్లిపాయ పేస్ట్ కూడా దీంతో బాగా వేగనీయాలి. ఉల్లిపాయ పేస్ట్ నెక్స్ట్ అలాగే నేను టమాటా పేస్ట్ చేసుకున్నాను. టమాటా పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను. టమాటా పేస్ట్ వేసుకొని ఈ టమాటా ఆనియన్ ఆనియన్ పేస్ట్ చక్కగా బాగా వేగాలి. చక్కగా మొత్తం చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇవి కూడా చక్కగా వేగిపోవాలి. ఇవి కూడా ఆయిల్ సెపరేట్ అయిన వరకు వేయించుకోవాలి. వేగుతున్నాయండి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ ధనియా పొడి వేసుకుంటాను. అది కూడా అండి వేగుతున్నాయి. ఆయిల్ అయితే సెపరేట్ అయిపోయింది. దీంట్లో ఒక స్పూన్ ధనియా పొడి వేసుకోండి. నేనైతే ధనియా పొడి ఒక స్పూన్ వేసుకున్నాను.
ఒక హాఫ్ స్పూన్ జీరా పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకుంటున్నాను. చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం, రుచికి సరిపోయినంత సాల్ట్ వేసుకున్నానండి. ఒక స్పూన్ పెరుగు కూడా యాడ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి కారం పొడి వేసుకున్నాను. సాల్ట్ రుచికి సరిపోయినంత సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు చక్కగా ఇవైతే బాగా కలుపుకోవాలి. మొత్తం కొంచెం వేగాలి. ఇవి కూడా ఆయిల్ సెపరేట్ అయిన వరకు వేయించుకోవాలి. ఇవి ఇలా వేయించుకుంటుంటే నేనైతే పనసకాయ ముక్కలు తీసుకొని చక్కగా క్లీన్ చేసుకొని అవైతే హాఫ్ బాయిల్ చేసుకున్నానండి. మా కుక్కర్లో ఒక విజిల్తో హాఫ్ బాయిల్ అయిపోయింది. ఒక కుక్కర్ ఒక విజిల్కే హాఫ్ బాయిల్ అయింది. హాఫ్ బాయిల్ చేసుకున్న పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది చక్కగా వేగిందండి, వేగుతుంది. ఆయిల్ అయితే సెపరేట్ అయిపోయింది, వేగుతుంది. ఇది వేగిపోయింది. ఇప్పుడు పనసకాయ ముక్కలు నేను కుక్కర్లో హాఫ్ బాయిల్ చేసుకున్నాను కదండి. పసుపు వేసుకొని హాఫ్ బాయిల్ చేసుకున్నాను. ఎందుకంటే ఇవి ఇలా ఉడికాయి. ఇవి కూడా ఇప్పుడు ఈ పేస్ట్లో వేసుకుందాము. వేసుకొని ఇవి కూడా చక్కగా కింద పైన కలుపుకుందాం. శుభ్రంగా ముక్కలకి మసాలా పట్టినట్టుగా కలుపుకుందాము. ఇవి కూడా ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని వేయించుకుందాము. ఈ ముక్కలకి ఉప్పు, కారం, పసుపు అన్నీ మసాలా బాగా పట్టాలి కదండి. అందుకు కాసేపు ఇలాగా ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకుందాము. చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా టేస్ట్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి పనసకాయ కర్రీ. మనకి ఇది సీజనల్ కర్రీ అండి, సీజనల్లో చేసుకునే కర్రీ ఇది. ట్రై చేయండి, చాలా టేస్ట్గా అయితే వచ్చింది కర్రీ. ఇలా అయితే చేసుకోండి, చాలా బాగుందండి, మరీ ఘాటుగా లేకుండా. ఇప్పుడు ఇందులో నేను ఒక ఒక గ్లాస్ అయితే పనసకాయ ముక్కలు వేగాయి కదండి. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇవి కాసేపు చక్కగా కొంచెం ఉడకాలి. హాఫ్ బాయిల్డ్ కదండి. ఇప్పుడు నేను వాటర్ వేసుకున్నాను. చక్కగా ఇది బాయిల్డ్ అయిపోవాలి. చక్కగా ముక్కలకు కూడా ఈ వాటర్ ఈ మసాలా మొత్తం పట్టాలి. అందుకు ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇది ఇలా ఉడకబెట్టుకున్నాను. మూత పెట్టుకొని ఉడకబెట్టుకుందాము.
ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర వేసుకొని చక్కగా ఉడికిపోయింది. మరీ తిక్కుగా కాకుండా మరీ పలచగా కాకుండా కూర చేసుకోవాలి. ఎందుకంటే ఇది చల్లారాక వాటర్ కొంచెం డ్రై అయిపోతుందండి. అందుకు మరీ తిక్కగా చేయకండి. ఇది కూడా నేను చేసుకున్నాను కదా, ఇలా ఇలా చేసుకుంటే సరిపోతుందండి. చక్కగా కలుపుకొని కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగా వచ్చింది కర్రీ. టేస్ట్ అయితే super super tasty tasty Panaskaya curry అయితే రెడీ అయిపోయింది. ఇదిగోటండి, ఇంతేనండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. చాలా టేస్టీ కర్రీ అండి. మీకు కానీ నచ్చితే ఈ వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.